హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి pure top quality Aseel 45 days పిల్లలండి. టోటల్గా మనం 500 పిల్లలు అసీలు, అలాగే గిన్నె కోళ్ళు అంటే గిన్నె ఫౌల్ అని చీమ కోళ్ళు అని కూడా అంటారు. పాములు రాకుండా ఒక 5 పిల్లలు పంపించమని అడిగారు బ్రదరు. టోటల్గా 500 పిల్ల 5 పిల్లలు కూడా మనం కడప అయితే పంపించడం జరిగింది. టోటల్గా 12 బాక్సుల్లో అయితే మనం పంపించామండి. కడప మనం అలాగే 12 బాక్సుల్లో ఈ గంపల్లో పంపించడానికి మెయిన్ కారణం ఏంటంటే పెద్ద పిల్లలు అనేవి కొమ్ముని నలక్కోకుండా, అలాగే ఎక్కడొక పిల్లలు డ్యామేజ్ రాకుండా ఉండడానికి మనం ఈ గంపల్లో అయితే ప్యాకింగ్ చేసి పంపించడం జరిగింది. క్వాలిటీ అయితే మీరు గమనించవచ్చు. అలాగే అసీల్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే కొన్ని చోట్ల అలాగే ధర్మవరం కానీ, తిరుపతి కానీ, మన <clears throat> Kadapa కానీ అని కొంచెం అలాంటి కొన్ని ప్లేసుల్లో ఏంటంటే సోనాలి కన్నా అసీలు బాగా పోతాయండి.
అవి కంజు పిల్లలు అయ్యో, ఈ కంజులే.
మీకు సోనాలి కావాల్సిన వాళ్ళకి సోనాలి, అలాగే అసీలు కావాల్సిన వాళ్ళకి అసీలు, అలాగే గిన్నె కోళ్ళు, టర్కీలు అవి కావాల్సిన వాళ్ళకి అవి కూడా మనం పంపించడం జరుగుతుంది. మీకు అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. వన్ డే పిల్లలు కానీ, నెల పిల్లలు కానీ, 45 డేస్ పిల్లలు కానీ అందుబాటులో ఉంటాయి. అలాగే మీకు వ్యాక్సినేషన్ విషయంలో కూడా మనం అన్నీ కూడా చెప్తాము. వన్ డే పిల్లలు తీసుకున్నా కూడా వ్యాక్సిన్స్ అన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే వీటికి వచ్చిన తర్వాత కూడా మీకు 24/7 మనం అన్ని విధాలుగా కూడా మీకు ఏం వ్యాక్సిన్ వాడాలి అన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మినిమం 50 పిల్లలు అయితే కనుక మనం బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం పంపించడం జరుగుతుందండి. మీకు మనీ విషయంలో కానీ అలాగే పిల్లల విషయంలో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం జరగదు. అలాగే నేను చెప్పేది ఏంటంటే అసీల విషయానికి వస్తే ఏంటంటే ఇవి 3 నుంచి 4 నెలల్లో మీకు కేజీన్నర దాటుతాయండి. మీకు వెయిట్ పరంగా కావాలన్న వాళ్ళకైతే ఇవి బెటర్గా ఉంటుంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే పొడుచుకుంటున్నాయి అంటున్నారు. అప్పుడు వాళ్ళకి తెలియక కొన్ని వాడాలి. అవి అన్నీ కూడా ఎలా వాడాలో కూడా చెప్తానండి. ఇప్పుడు మీకు ఏంటంటే వాటిని డైవర్ట్ చేయాలి. ఫస్ట్ డైవర్ట్ చేయాలంటే కనుక మనకు మునగాకు, వేపాకు, కరివేపాకు అటువంటివన్నీ కూడా మనకి ఫ్రీగా దొరుకుతాయి. వాటిని వేలాడదీయాలి. వేలాడదీస్తే ఏమవుతుంది అంటే అవన్నీ కూడా పొడుచుకుంటూ ఉంటాయి.
చిన్న చిన్న వేలు పడుతుంది.
అప్పుడు వాటిని డైవర్ట్ చేయొచ్చు. అలాగే మీకు ఇంకో విషయం ఏంటంటే పొడుచుకున్న వాటికి మనకి <clears throat> వేప నూనె అని దొరుకుతుంది. అది కూడా రాయడం వల్ల మనకి ఇబ్బంది ఉండదు. అలాగే పొడుచుకున్నప్పుడు ఏంటంటే సాల్ట్ వాటర్ కూడా కలిపి పెట్టడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాం, చూసి కాల్ చేయొచ్చు. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. Okay friends, thank you.